వరంగల్లో వేయి స్తంభాల గుడి చూడడం కంప్లీట్ కాగానే ఇంకా అక్కడి నుంచి అయితే భద్రకాళి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ శివయ్యని పార్వతీదేవిని చూడగానే నాకైతే వైజాగ్లో కైలాసగిరిలో ఉండే శివయ్య పార్వతీదేవి గుర్తొచ్చారు. ఇంకా అక్కడి నుంచి అయితే గుడి లోపలికి వచ్చేసాము. మేము ఈ టెంపుల్కి వెళ్ళింది సండే రోజు. భక్తులైతే ఆ రోజు చాలా మంది వచ్చారు. లోపలికి రాగానే ఫస్ట్ అయితే గోశాలకు వెళ్ళాము. అక్కడ గోమాతలకి దండం పెట్టుకున్నాము. మా పిల్లలైతే అక్కడున్న ప్రతి గోమాతని తాకి మంచిగా దండం పెట్టుకుంటున్నారు, కొంచెం కూడా భయపడట్లేదు. ఇంకా అక్కడి నుంచి అయితే అమ్మవారి దర్శనానికి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఇంకా ఆ రోజు అమ్మవారి దర్శనానికి చాలా మంది వచ్చారు కదా, దర్శనం టైం పడుతుందేమో అనుకున్నాం, కానీ తొందరగా అయిపోయింది. అక్కడ దర్శనానికి టికెట్ తీసుకోవడానికి టికెట్ కౌంటర్స్ కూడా ఉన్నాయి, కానీ మేము టికెట్ ఏం తీసుకోలేదు, ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. మా పెద్దోడు ఎక్కడికి వెళ్ళినా కూడా చిలిపి పనులు మాత్రం ఆపడు. ఇక్కడ కూడా చూడండి వాటర్ని పట్టుకొని ఎలా అల్లరి చేస్తున్నాడో. కొన్ని టెంపుల్స్ లో ఫోన్ ఎలో ఉండదు కదా లోపలికి, ఇక్కడ కూడా ఎలో ఉండదేమో అనుకున్నాను, కానీ ఇక్కడ ఎలో చేశారు ఫోన్ని. అమ్మవారిని వీడియో కూడా తీసాము. అమ్మవారిని మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూసారా జనాలు ఎంతమంది వచ్చారో అమ్మవారి దర్శనానికి. మా వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.